భారత్ మాతాకి, భారత్ మాతాకి. చాలా సంతోషం అమ్మా. ఈరోజు సాయం సంధ్య వేళ సాక్షాత్తు స్వామివారు జీవకోనలోని రాఘవేంద్ర సర్కిల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సోదరులకి, స్టూడెంట్స్, చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను మరొక్కసారి మోడీ గారి తరఫున మిమ్మల్ని అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మనమందరం కూడా ఆలోచన చేయాల్సింది ఒకటే తల్లి, 1947లో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది, అవునమ్మా? అయితే ఈరోజు దాదాపు 76 సంవత్సరాలు భారతదేశం స్వతంత్రం కంప్లీట్ చేసుకున్నాం. అయినప్పటికీ కూడా భారతదేశం ఈరోజు కూడా ఎన్నో విధాలుగా దాదాపు మోడీ గారు వచ్చిన ఈ 10 సంవత్సరాల అభివృద్ధి తప్ప మిగిలిన సమయం అంతా భారతదేశం అంతా కూడా చాలా వరకు మనం వెనకబడే ఉన్నాం. ఏ విధంగా ఉన్నామంటే భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతుంది. మీ నాన్నగారు, మా నాన్నగారు, వాళ్ళ నాయన కూడా ఏం రాసేవాడంటే బుక్కుల్లో భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశము అని రాస్తున్నాం, అవునా? అభివృద్ధి చెందిన దేశం అని రాస్తున్నామా ఎక్కడన్నా మనము? ఇంకా డెవలపింగ్ కంట్రీ అనే రాస్తున్నాం, ఇంకా అభివృద్ధి చెందిన దేశం అనే రాస్తున్నాం. మరి ఈ రాతని తిరగరాయడానికి, ఈ దరిద్రం పోగొట్టడానికి ఎవరు వచ్చారు మనకు? కారణ జన్ముడు నరేంద్ర మోడీ గారు, కారణ జన్ముడు, కలియుగ పురుషుడు. ఆయన ఈ రోజు వచ్చి భారతదేశం ఒకరి దగ్గర అడుక్కునే అవసరం మనకు అవసరం లేదు. కరోనా టైంలో మనందరం చూసాం. ఏం చూసాం? మనమే కాకుండా మన ప్రజలు 140 కోట్ల ప్రజలే కాకుండా ఎన్నో దేశాలకు వ్యాక్సిన్లు వేయగలిగి మనం ఇచ్చాం ఫ్రీగా. మేము మీకు ఫ్రీగా వ్యాక్సిన్లు ఇచ్చి మిమ్మల్ని కాపాడగలము, మిమ్మల్ని రక్షించి మిమ్మల్ని బాగు చేసే సత్తా శక్తి మాకున్నదన్నారు. ఎవరన్నారు? నరేంద్ర మోడీ గారు అన్నారు. ఈ విషయాన్ని ప్రపంచ దేశాలన్నీ గుర్తించినాయి. అంతవరకు భారతదేశము వేరే దేశాల్లో అయ్యా మేము డెవలప్ చెందుతున్నాం, వెనకబడి ఉన్నాం, మాకు మీ సహాయం కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నది. ఆ రాతని తిరగరాసిన వ్యక్తి కారణ జన్ముడు నరేంద్ర మోడీ గారు, అవునా కాదా? సో అటువంటి పరిస్థితుల్లో ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏం చెప్తున్నారయ్యా అంటే, నా మాట వినండి, ఒక్కసారి నా మాట వినండి. 1947లో మనకు స్వతంత్రం వచ్చింది. 2047 సంవత్సరానికి 100 సంవత్సరాలు అవుతాయి. ఇప్పటికి 76 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఇంకో 20-24 సంవత్సరాలు నేను చెప్పిన మాట మీరంతా ఇంటే భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో అగ్రగామిగా నంబర్ 1 స్థానానికి నేను భారతదేశాన్ని తీసుకెళ్తున్నాను అంటున్నాడు తమ్ముడు. ఇది మనం స్వాగతించాలా, దీన్ని మనం సమర్థించాలా, దీన్ని ముందుకు తీసుకెళ్లాలా లేదా చెప్పాలా మీరే?